కే కన్వెన్షన్ నందు వరంగల్ జిల్లా బిజెపి పార్టీ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ లక్ష్యంగా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా సాగుతున్న నరేంద్ర మోదీ గారి పాలనలో 11 ఏళ్లు పూర్తయిన సందర్భంగా 11 సంవత్సరాలలో జరిగిన దేశ అభివృద్ధి, పేదల సంక్షేమం, మహిళలు, బడుగు బలహీన వర్గాల సాధికారత వంటి అంశాలపై నిర్వహించిన చర్చాగోష్ఠి కార్యక్రమంలో ముఖ్య అతిథులు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య మరియు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమతో కలిసి మొదటగా ఫోటో గ్యాలరీ ఎగ్జిబిషన్ వీక్షించి అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న వర్ధన్నపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఆరూరి రమేష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశాన్ని సేవ, సుపరిపాలన, అభివృద్ధి, సంక్షేమం వైపు తీసుకెళ్తూ ఏదైతే.
కంప్లీట్ చేసిన ఉత్సవాల సందర్భంగా అయితే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఫండ్స్ కానీ, డెవలప్మెంట్స్ కానీ, ఇన్స్ట్రక్షన్ కానీ, అయితే ఏ విధంగా మన గవర్నమెంట్ ఈ ఫండ్స్ ఇచ్చి మన స్టేట్ను డెవలప్ చేస్తుందో ఆ కార్యక్రమాలు, ఆ మానిటరీ బెనిఫిట్ లేకుంటే మన నేషనల్ డెవలప్మెంటు మనం అందరికీ ప్రజలకు తెలియజేయడం అనేది మెయిన్ ఉద్దేశము ఈ ప్రోగ్రాం. అయితే మనం మనందరికీ ఈ కార్యక్రమాలు మీటింగ్స్ పెట్టి చెప్పలేకపోతున్నాం. అంటే స్టేట్ గవర్నమెంట్లో ఈ డెవలప్మెంట్స్ కన్నా మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ అంటే ప్రతి ఒక డిపార్ట్మెంట్, మీరు కిసాన్ తీసుకుంటే కిసాన్కు మనం ఏ విధంగా డైరెక్ట్ ఫండ్స్ రైతులకు ఏ విధంగా వేస్తూ ఉన్నాం వాళ్ళ రైతుల ఖాతాలు. తర్వాత మనం రైతులకు బీమా మీద ఏ విధంగా రైతు బీమా బెనిఫిట్ చేస్తూ ఉన్నాం. తర్వాత జనరల్ బీద పబ్లిక్ అయితే ప్రజలకు అందరికీ మనం అకౌంట్ ఓపెన్ చేసి వరల్డ్ హిస్టరీలో మనం ప్రతి ఒక్క పౌరుడికి అకౌంట్ ఓపెన్ లేని వాళ్ళందరికీ ఒక 30 లక్షల అకౌంట్లు ఓపెన్ చేసి ఏదైతే మనం బెనిఫిట్ వాళ్ళ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో వేసాం.
భద్రకాళి అమ్మవారి మీద ఒట్టేసి, పోషమ్మ మీద, మైసమ్మ మీద, ఎల్లమ్మ మీద, ఇంకా అసలు ప్రపంచంలో లేని దేవతలందరినీ కూడా తీసుకొచ్చి తెలంగాణలో ఊళ్ళల్లో గుళ్ళు కట్టుకునే ప్రతి దేవతను కూడా బహిరంగ సభ మీదకి ఆవహింపజేసి అన్ని ఒట్లేసి ఇవాళ మీరు ఏం అడిగినా కూడా ఒట్టు నా మీద ఒట్టు, ఇది ఈ తెలంగాణ మీద ఒట్టు, ఒక్క రూపాయి కూడా లేదని అంటున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. అది భారతీయ జనతా పార్టీ పరిపాలనకు, కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు, బీఆర్ఎస్ పార్టీ పరిపాలనకు ఉన్న తేడా ప్రజలు గమనించాలి, మీడియా మిత్రులు కూడా గమనించాలి. దేశం ఎటుపోతుంది, రాష్ట్రం ఎటుపోతుంది అని.
ఇవాళ భారతదేశం ఆపరేషన్ సింధూర్ లాంటి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని ప్రపంచానికి చూపించి, అటువంటి విజయంలో భాగస్వాములైనటువంటి మహిళా కమాండర్లను ముందు కూర్చోబెట్టి మహిళా సాధికారికతకు దేశం అగ్రగమ్యంగా ముందుకు పోతుంది. ఇవాళ మహిళలకు మేము పెద్ద ఎత్తున అవకాశాలు ఇస్తున్నాము. 33% రిజర్వేషన్ తోటి ఇవాళ చట్టసభల్లో కూడా స్థానం కల్పిస్తున్నామని చెప్పి మహిళల అభివృద్ధి అనేటువంటిది ఇంట్లో కట్టేటటువంటి టాయిలెట్స్ దగ్గర నుంచి చట్టసభల్లో స్థానాల వరకు అవకాశాలు కల్పించి మోడీ గారు కట్టించినటువంటి ప్రతి ఇంటికి కూడా 60% రిజిస్ట్రేషన్లు మహిళల పైన చేసుకుంటా, లోన్లు కూడా 65% మహిళలకు ఇస్తూ ఇవాళ మహిళలని ఆర్థిక వ్యవస్థలో భాగస్వాములను చేస్తుంటే, తెలంగాణ రాష్ట్రం మాత్రం 2500 రూపాయలు ఇస్తా, బడికి పోయే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా, పెళ్లి చేసుకునే ఆడపిల్లలకు తులం బంగారం ఇస్తా, ఇవన్నీ ముచ్చట్లు చెప్పిండు. చెప్పినా చెప్పలేదా? ఇన్ని ముచ్చట్లు చెప్పి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఎక్కడ కూడా తెలంగాణలో ఉన్నటువంటి మహిళలకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోగా గతంలో ఉన్నటువంటి మహిళా సంఘాలను కూడా బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు నిర్వీర్యం చేసింది, ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరోవైపు నిర్వీర్యం చేస్తుంది.